Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు రుద్రనేత్రుడు స్టోరీలో తండ్రి కొడుకుల మధ్య సాగే ఒక చిన్నపాటి యుద్ధం ఎలా ఉంటుందో చూద్దాం. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. నీకు తెలుసో లేదో, రాష్ట్రంలో ఉన్న ఎంతోమంది యువకులకు నువ్వు పెట్టుకున్న అలాంటి మాస్క్ పెట్టించి చూశా. కానీ చంకలో పిల్లిని పెట్టుకుని ఊరంతా వెతికినట్లుగా నువ్వు నా పక్కనే ఉన్నా కూడా నేను తెలుసుకోలేకపోయాను. ఎప్పుడూ కూడా నా భార్య ఒక సామెత చెప్తూ ఉండేది, ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టుకోలేడు అని. నా గురించి నువ్వు ఎలా తెలుసుకోలేకపోయావో నీ గురించి కూడా నేను అలాంటి న్యూస్ తెలుసుకోలేకపోయాను. నువ్వే రుద్రనేత్రుడు అని అస్సలు ఊహించలేకపోయాను అని ఈ క్షణం నాకు చాలా బాధగా, నా మీదే నాకే కోపం అసహనంగా ఉంది అని అన్నాడు రాజేంద్ర. అప్పుడు కూడా నేను అర్థం చేసుకోలేదు, నా ఇంట్లో ఉన్న రుద్రనేత్రానే రుద్రుడై ప్రళయతాండవం చేస్తూ రుద్రనేత్రుడిగా మారి నా మీదకు వస్తున్నాడు అని. నా పెళ్ళానికి ఆ శివుడు అంటే ఎంత భక్తి ఉందో తెలిసి కూడా నేను ఆ పెళ్ళామే నా మీదకు ఇలాంటి ఒక మిసైల్ని వదులుతుంది అని నా సిక్స్త్ సెన్స్ కూడా గ్రహించలేకపోయింది. ఆ రోజు వైజాగ్లో షిప్లో ఆడపిల్లలను సేవ్ చేసి అని ఒక్క క్షణం ఆగి, ఆ ఆడపిల్లలందరిలోనూ సంధ్య కూడా ఉంది కదా, సంధ్య కోసమే కదా నువ్వు ఇదంతా చేసింది అన్నట్లుగా రుద్ర వైపు చూశాడు రాజేంద్ర. రుద్ర మాత్రం ఏమీ మాట్లాడకుండా రాజేంద్ర వైపు సూటిగా చూశాడు. అఫ్కోర్స్ సంధ్య ఒక్కదాని కోసం అని స్పెషల్గా నువ్వు చేయలేదు అని నాకు తెలుసు. కానీ అది అన్న అంటూ నీ వెనక తిరుగుతుంటే దాని మీద నీకు ఎనలేని అభిమానం, ప్రేమ ఉంది అని కూడా దాని గురించి పట్టించుకుంటూ, దాని ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ, దాని పెళ్ళికి నువ్వు చేసిన ఖర్చు, అన్నయ్యగా నువ్వు తీసుకున్న బాధ్యత ఏంటి అనేది నాకు బాగానే అర్థమయ్యింది. ఆ సంధ్య అంటే నీకు ఎటువంటి ఫీలింగ్ అనేది. ఆ షిప్లో నువ్వు సీసీ కెమెరాని చూస్తూ మమ్మల్ని చేతకాని వాడిలా మాట్లాడుతున్నప్పుడు కూడా నేను అర్థం చేసుకోలేకపోయాను. నా మనసులో చిన్న అనుమానం కలిగింది. కానీ నా కొడుకు ఇలా ఎందుకు చేస్తాడు? ఒకవేళ చేసినా వెనక ఉన్నది నేనే అని తెలిసినప్పుడు నాతో ఇంత ప్రేమగా ఎలా మాట్లాడతాడు? నా పక్కన ఎందుకు నిలబడతాడు? నన్ను నిలదీసి అడుగుతాడు కదా. నా ఇంటిలో నా పక్కన ఖచ్చితంగా ఉండడు అని నా మనసు గట్టిగా నమ్మటంతో నేను చూసింది, నా మనసులో అనిపించింది అంత ఇంపాసిబుల్ అని అనుకున్నాను. కానీ అదే పాసిబుల్ అని నువ్వు చేసి చూపించావు.
కానీ కాలయముడిని నా పక్కనే పెట్టుకుని ఎంతో కాలం వేస్ట్ చేశాను అని నాకు ఇప్పుడు అర్థమయ్యింది. అలా రాజేంద్ర ఫస్ట్ నుంచి తను చేసిన ఇల్లీగల్ యాక్టివిటీస్ ప్రతి ఒక్కటి కూడా రుద్రకి చెప్పుకుంటూనే వచ్చాడు. అవి అన్నీ వింటున్న ప్రతి ఒక్కరి రోమాలు నిక్కబుడుచుకున్నాయి, కళ్ళు పెద్దవి అయ్యాయి, చెవులు కాసేపు పని చేయకుండా ఉంటే బాగుండు అన్న ఫీలింగ్ వాళ్ళ మనసులో కలిగింది. అసలు ఇంతటి దుర్మార్గమైన పనులు ఈ రాజేంద్ర చేశాడా అని అనిపించింది. వాళ్లకు తెలియనివి కూడా ఎన్నో పనులు ఉన్నాయి. ఎప్పుడూ ఎంతో గొప్పగా కనిపించే రాజేంద్ర ఇలాంటి పనులు చేశాడు అంటే నమ్మటం చాలా కష్టం. కానీ అతని నోటి నుండా అన్నీ చెప్తుంటే వినటానికి చాలా కష్టంగాను, జుగుప్సగాను, అసహ్యంగాను అనిపించింది. అలానే రాజేంద్ర మీద అప్పటి వరకు ఎంతో గౌరవంగా ఉన్న ఆ గౌరవం మట్టిలో కలిపేస్తే బాగుండు, ఇన్ని రోజులు ఇటువంటి నీచపు నికృష్టపు చండాలుడినా గౌరవించింది అనే ఫీలింగ్ ప్రతి ఒక్కరి మనసులోనూ కలిగింది. పురాణాల్లో ఉన్న రాక్షసులు కూడా ఏదో ఒక స్వలాభం కోసం మాత్రమే పనిచేసేవాళ్ళు. కానీ రాజేంద్ర ఇలా తన పదవి అనే స్వార్థం కోసం రాష్ట్రంలో ఉన్న ఎంతోమంది యువత, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు, ముసలివాళ్ళు అనే తేడా లేకుండా తన స్వార్థం కోసం ఎంతగా వాళ్ళని యూజ్ చేసుకున్నాడో అర్థమై వాళ్ళ కళ్ళు బైర్లు కమ్మాయి. అన్నీ చెప్పటం ఆపి ఒక్క క్షణం రుద్ర వైపు చూశాడు రాజేంద్ర. ఒక్క క్షణం అక్కడ ఉన్న అందరి వైపు చూసి మరల తను చెప్పాలి అనుకున్నది చెప్పటం స్టార్ట్ చేశాడు రాజేంద్ర. అక్కడ రాజేంద్ర వాయిస్ తప్ప ఇక ఎవరి వాయిస్ వినిపించటం లేదు. రాజేంద్ర సైలెంట్ అయితే అక్కడ పిన్ డ్రాప్ సైలెంట్గా ఉంది. పిన్ కింద పడితే ఎలా సౌండ్ వస్తుందో అంత నిశ్శబ్దంగా ఉంది ఆ బిల్డింగ్ అంతా. చిన్న సౌండ్ కూడా పెద్ద బాంబు పేలిన సౌండ్ వచ్చే విధంగా ఉన్నట్లుగా. నీకు చిన్నప్పటి నుంచి రాజకీయాలు ఎలా ఉంటాయో ఒక గురువుగా నేను నేర్పించాను. కానీ గురువును మించిన శిష్యుడు ఎలా ఉంటాడో ఇప్పటి వరకు నేను చూడలేదు. ఎందుకంటే నేను ఎవరికి నేర్పించినా వాళ్ళందరూ నా కాళ్ళ కిందే ఉన్నారు. కానీ నువ్వు మాత్రమే నా నెత్తి మీదకు ఎక్కి తాండవం చేశావు. నువ్వు నాకు ఇస్తున్న సలహాలను చూసి ఎంతో మురిసిపోయాను. ఆఖరికి మొన్నటికి మొన్న కూడా నాకు ఎంతో హెల్ప్ చేశావు అని కళ్ళు పెద్దవి చేసి రుద్ర వైపు చూశాడు, ఏదో అనుమానం వచ్చినట్లుగా. అప్పటి వరకు మౌనంగా ఫేస్లో ఎటువంటి ఎక్స్ప్రెషన్ లేకుండా తన తండ్రి వైపు చూస్తున్న రుద్ర పెదవులు అప్పుడు ఒక్క క్షణం అలా ఒక్కసారిగా అలా విచ్చుకొని మరలా నార్మల్ పొజిషన్లోనికి వచ్చేశాయి. ఆ పెదవుల్లో నవ్వుని గమనించిన రాజేంద్ర గుండె ఒక్క క్షణం అలా ఆగి కొట్టుకుంటుంది. భయంతో ఒక అడుగు వెనక్కి వేసి నువ్వు నాకు హెల్ప్ చేయటం అంతా కూడా పక్కా ప్రీ ప్లాన్తోనే చేశావు కదా అని అనుమానంగా అడిగాడు. ఆ మాటకి రుద్ర నవ్వు మరింత పెద్దది అయ్యింది. ఆ నవ్వుని చూసి మరింత భయంగా వణికిపోతూ, నీతో పాటు ఈ విషయం ఇంకా ఎవరెవరికి తెలుసు, ఈ నిజాలు అన్నీ ఎంతమందికి తెలుసు అని అడిగాడు. అప్పటి వరకు అక్కడ జరుగుతున్న దాన్ని బట్టి రుద్రకి మాత్రమే తెలుసు అనుకున్నాడు. కానీ రుద్ర నవ్వు చూస్తుంటే అతనిలో క్షణక్షణానికి భయం పెరిగిపోతుంది. గుండె ఆగి కొట్టుకుంటుందేమో అని అనిపించింది. అప్పటి వరకు రుద్ర రాజేంద్ర చెప్తుంటే వింటూ ఉన్నవాడు అప్పుడు ఒక్కొక్క అడుగు వేసుకుంటూ రాజేంద్ర దగ్గరకు వచ్చి తన చేతిని గట్టిగా విదిలించేశాడు. అప్పటికి చాలాసేపు నుండి పిడికిలి బిగించి కసిగా రాజేంద్ర చెప్తున్న మాటలు వింటున్న రుద్ర చేతి నుంచి రక్తం కారుతూ ఉన్నది. లైట్గా చిన్నగా ఆ రక్తం గడ్డకట్టడం స్టార్ట్ అయ్యింది. కానీ అది తనకు నచ్చలేదేమో అన్నట్లుగా గట్టిగా చేతిని విదిల్చటంతో ఆ చేతికి అంటుకున్న ఆ రక్తపు బిందువులు, చేతిలో నుంచి బయటకు వస్తున్న రక్తం అంతా కూడా రాజేంద్ర ఫేస్ మీద పడ్డాయి. చేతిని గట్టిగా కదిలించటంతో కత్తిఘాటు చెదిరి రక్తం మరలా మొదలయ్యింది. నువ్వేమనుకుంటున్నావు అని తన తండ్రి పాకెట్లో ఎప్పుడూ ఉండే ఒక కర్చీఫ్ని చాలా దౌర్జన్యంగా ధైర్యంగా తీసి తన చేతికి అప్పుడు కట్టుకుంటూ అన్నాడు రుద్ర. ఇప్పుడు నిన్ను చూస్తుంటే నాకు డౌట్ వచ్చింది, నా పక్కన ఉన్న ప్రతి ఒక్కరికి నా గురించి నిజం తెలుసు అని. ఫస్ట్లో నీ పెళ్ళానికి మాత్రమే తెలిసి నా ఇంటికి కోడలుగా రావటానికి భయపడింది అని అనుకున్నాను. కానీ నేను ఏదో మంచివాడిలా నాలుగు మాటలు చెబితే తను సైలెంట్ అయిపోయింది. కానీ నీకు చెప్పలేదు అని తర్వాత నీ మాటల్లో నేను అర్థం చేసుకున్నాను. కానీ అప్పటికే నీకు ఈ విషయాలు అన్నీ తెలుసు. కానీ దాని వెనక ఉన్నది నేను మాత్రమే అని నీకు తెలియదు అని ఇప్పుడు నీ మాటల్లో నాకు క్లియర్గా అర్థమయ్యింది. నా గురించి నిజం తెలిసింది అని చాలా నార్మల్గా యాక్సిడెంట్లా ఉండాలి అని నీ పెళ్ళాన్ని నా పెళ్ళాన్ని ఇద్దరినీ కూడా ఫైర్ యాక్సిడెంట్లా చంపేయాలి అని ట్రై చేశాను. కానీ వాళ్ళ గుడ్ లక్, నువ్వు బయటకు వెళ్ళిన వాడివి పని చూసుకోకుండా మరలా తిరిగి వచ్చావు. లేదంటే అప్పుడే ఇద్దరు పైకి పోయేవాళ్ళు. నీ గుడ్ లక్ ఏంటో నీ పెళ్ళం కోమాలో నుంచి బయటకు వచ్చింది అని ఏమాత్రం ఫీలింగ్స్ లేకుండా చెప్పాడు. రుద్ర సూటిగా రాజేంద్ర వైపు చూశాడు.
రాజేంద్ర అనుమానంగా రుద్ర వైపు చూస్తూ, ఇప్పటి వరకు నువ్వు నాకు ఎంతో హెల్ప్ చేసావు కదరా, అది నా గురించి నిజం తెలిసే చేసావా? నా గురించి నిజం తెలియకుండా చేసావా? లేకపోతే నువ్వు చేసిన హెల్ప్ వెనక వేరే ఏదైనా కుట్ర ఉందా అని కళ్ళు చిన్నవి చేసి అడిగాడు రాజేంద్ర. దానికి కూడా రుద్ర చిన్నగా నవ్వాడు తప్ప ఏమీ సమాధానం చెప్పలేదు, నోరు తెరిచి మాట్లాడలేదు. నీలాంటి వాడు నా గురించి తెలిసి నాకు హెల్ప్ చేశాడు అంటే ఖచ్చితంగా దాని వెనుక నీకు కావలసిన ప్రయోజనం ఏదో ఉంది అని అర్థం అయ్యింది. నీ పెళ్ళాం కోమాలో నుంచి బయటకు రాకముందు చాలా రోజులు నువ్వు నన్ను అవాయిడ్ చేసేసావు. కానీ అది అంతా కూడా వర్క్ ప్రెషర్ అని అనుకుంటూ నేను పెద్దగా నిన్ను పట్టించుకోలేదు. అదీ కాక నా మీద ఎన్నో ఎలిగేషన్స్ వచ్చాయి అని అంటూ మాట్లాడుతూ ఉన్నవాడు ఒక్కసారిగా ఆగిపోయి, నా మీద అన్ని ఎలిగేషన్స్ రావటానికి కారణం నువ్వే కదా అని డౌట్గా అనుమానంగా రాజేంద్ర వైపు చూస్తూ అడిగాడు. దానికి కూడా రుద్ర నుంచి వచ్చిన సమాధానం అతని పెదవుల్లో నవ్వు. నేను అడిగిన ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పు రుద్ర, మిగిలిన మ్యాటర్ అంతా కూడా నేను అర్థం చేసుకోగలను అని అడిగాడు రాజేంద్ర. ఏంటో అడుగు అన్నట్లుగానే చేతులు కట్టుకుని రాజేంద్ర వైపు సూటిగా చూశాడు రుద్ర. అక్కడ ఆ తండ్రి కొడుకులు మాట్లాడుకునేది చూస్తుంటే వాళ్లకు ఒక మహాభారతం వింటున్నట్లుగానే అనిపించింది. నా గురించి నీకు నిజం తెలిసింది నీ పెళ్ళాంకి డెలివరీ అయిన రోజే కదా అని కళ్ళు చిన్నవి చేసి అడిగాడు రాజేంద్ర. ఎస్, అప్పుడే నాకు నీ గురించి పూర్తి నిజం తెలిసింది. ఆ రోజే ఫస్ట్ టైం నేను నిన్ను ఇదిగో ఇలాంటి కూపపు పనులు చేస్తుంటే చూశాను. బాధతో పశ్చాత్తాపంతో కన్నీళ్లు పెట్టుకున్నాను. అప్పటికీ నా తల్లి చెప్తూనే ఉంది, బాస్ బాయ్ ఎవరో తెలిస్తే నువ్వు తట్టుకోలేవు అని. కానీ నేను వింటే కదా, వినను, ఎందుకు వింటాను? అప్పుడే ఆ రోజే అక్కడ నిన్ను చూసి నా గుండె పగిలిపోయింది, తట్టుకోలేకపోయాను. కొన్ని నిమిషాలు నేను వచ్చిన పనిని కూడా మర్చిపోయాను. అంత బాధలో కన్నీళ్లను కూడా గుండెల్లోనే దిగమింగుకొని నేను వెళ్ళిన కర్తవ్యాన్ని గుర్తు తెచ్చుకొని పని పూర్తి చేసుకొని బయటకు వచ్చాను. అప్పటికే యష్మి గురించి వినకూడని న్యూస్ నేను విన్నాను. నిన్ను అక్కడికక్కడే చంపేయాలి అనుకున్నాను. కానీ ఎంతోమంది బాధకు కారణమైన నిన్ను అంత సింపుల్గా చంపేస్తే ఆ చావుకి కూడా న్యాయం చేసిన వాడిని కాదు అని నా మనసుకు అనిపించింది. అందుకే నిన్ను చంపకుండా వదిలిపెట్టాను. ఆ తర్వాత నుండి నేను ఏ పని చేసినా కూడా నీ పతనం కోసమే చేశాను అని చాలా సీరియస్గా నిప్పులు కక్కుతున్న కళ్ళతో రాజేంద్ర వైపు సూటిగా చూస్తూ కసిగా అన్నాడు.
కానీ నా తల్లి నీ గురించి నాకు చెప్పటానికి ఎందుకు వెనకాడిందో, ఎందుకు వెనకడుగు వేసిందో నాకు ఇప్పటికీ అర్థం కాలేదు. నేను బాధపడతాను అని అనుకుని ఆగిందో అనుకున్నా, ఎంతోమంది బాధకు కారణమైన నిన్ను నేను అంతం చేస్తాను అని తెలిసి కూడా ఎందుకు వెనకడుగు వేసింది అంటే? రుద్ర చెప్పిన మాటలు అన్నీ విన్న రాజేంద్ర, ఆ తరువాత నా మీద ఎలిగేషన్స్ రావటానికి కారణం నువ్వేనా, ఇంకా నువ్వేనా అని అడగటం నా పిచ్చితనం. కానీ ఈ ఎలిగేషన్స్ అన్నీ వేసింది కరుణాకర్ కదా. నా కోడలు అలా కావటానికి కారణం కరణ్ అని తెలిసి దానికి సపోర్టు చేసిన కరుణాకర్కి నేను చుక్కలు చూపించాలి అనుకుంటే రివర్స్లో తిరిగి వాడే నాకు ముల్లోకాలు చూపించే విధంగా చేశాడు. అంటే వాడి వెనక ఉండి నడిపించింది దీనంతటికీ కారణం నువ్వే అని నాకు ఇప్పుడు క్లియర్గా అర్థమయ్యింది. ఆ కరుణాకర్కి ఇంత తెలివి లేదు అని అనుకుంటూనే ఉన్నాను. కానీ వాడి వెనక ఉండి నడిపిస్తున్నది నువ్వే, ఆ రుద్రనేత్రుడిగా మారిన నువ్వే అని మాత్రం నేను తెలుసుకోలేకపోయాను. ఆ తరువాత ఈ ఎలిగేషన్స్ పోయే విధంగా చేసింది కూడా నువ్వే. అంటే దీని వెనక కూడా మరో ఏదో కారణం ఉండే ఉంటుంది కదా. ఉండే ఉంటుందిలే, లేకపోతే నువ్వు ఎందుకు నాకు హెల్ప్ చేస్తావు? ఆ దాక్షాయిని అయినా నాకు ఎందుకు నిన్ను హెల్ప్ చెయ్యనిస్తుంది? ఇంతకీ ఎందుకు నువ్వు నాకు ఇప్పుడు హెల్ప్ చేశావు? దీని వెనక ఉన్న కారణం ఏంటి అని సీరియస్గా అడిగాడు రాజేంద్ర. హ హ హ అని రుద్ర గట్టిగా నవ్వుతూ, ఎంతో పెద్ద బిజినెస్ నడుపుతున్నవాడివి, అంతకు మించి రాజకీయ నాయకుడివి, సీఎం పదవిలో ఎన్నో సంవత్సరాలుగా చక్రం తిప్పుతున్న నీకు ఇంకా ఈ విషయం అర్థం కాలేదా రాజేంద్ర? అంటే నన్ను నా పార్టీని తొక్కేయాలి అనుకుని ఇలా చేస్తున్నావా? ఆ కరుణాకర్కి హెల్ప్ చేస్తూ ప్రతిపక్షాన్ని నిలబెట్టాలి అనుకుంటున్నావా? అందుకే నువ్వు నాకు ఇలా హెల్ప్ చేసావా అని అడిగాడు రాజేంద్ర. పొరపాటు పడుతున్నావు రాజేంద్ర, పొరపాటు. నేను ప్రతిపక్షంను ఎప్పుడూ ఎంకరేజ్ చెయ్యను అని అన్నాడు రుద్ర. మరి ప్రతిపక్షాన్ని ఎంకరేజ్ చేయనప్పుడు ఇంకేంటి నీ ప్లాన్స్, ఏం చెయ్యాలి అనుకుంటున్నావు అని అనుమానంగా అడిగాడు రాజేంద్ర. నా ప్లాన్స్ ఏవో నాకు ఉన్నాయి, అవన్నీ నువ్వు అడిగిన వెంటనే చెప్పేస్తారా ఏంటి అని అంటూ, నీ గురించి అన్నీ తెలిసిన నా తల్లి కూడా నువ్వు సీఎం అవుతుంటే నీకు అభినందనలు తెలుపుతూ ఒక లేఖ రాయమని నన్ను అడిగింది. నేను అప్పుడు ఎందుకు ఏంటి అని అడగకుండా నా తండ్రి సీఎం అవుతుంటే నేను అభినందించటానికి వెనకడుగు ఎందుకు వేయాలి?
నేను ఖచ్చితంగా నా తండ్రికి సపోర్ట్ చేస్తాను అని హ్యాపీగా నా తల్లి చెప్పినట్లుగా రాసి పంపించాను. కానీ లాస్ట్లో హెచ్చరికగా రాసిన మాటలు మాత్రం నాకు ఇప్పటికీ గుర్తున్నాయి. అప్పుడు ఎందుకు నా తల్లి అలా చెప్పిందో నేను అర్థం చేసుకోలేదు. కానీ నీ గురించి నిజం తెలిసినాక నాకు డైరెక్ట్గా నిజం చెప్పలేక ఇదిగో ఇలా ఇండైరెక్ట్గా నాకు తెలిసే విధంగా నన్ను ఆలోచించమని హెచ్చరించింది అని అప్పుడు నేను అర్థం చేసుకోలేకపోయాను. అప్పుడు అంతా తెలుసుకోలేకపోయాను. కానీ ఎందుకంటే అప్పుడు నాకు తండ్రి అంటే పిచ్చి. నా తండ్రి నాకు ఒక గొప్ప హీరోగా కనిపించాడు. కానీ నా తండ్రి హీరో కాదు, జీరో, కాదు కాదు విలన్ అని అర్థం చేసుకోలేకపోయాను. ఫస్ట్ ఎపిసోడ్లో రాజేంద్ర సీఎం అయిన తర్వాత రుద్రనేత్రుడు లెటర్ పంపిస్తాడు కదా, దాని గురించి చెప్తున్నాడు రుద్ర. నీ గురించి నిజం తెలిసిన తర్వాత నాన్న అని పిలవటానికి కూడా నాకు నోరు రాలేదు. కానీ మీరే నా తల్లికి నా భార్యకి నిప్పు పెట్టారు అని తెలిసినా కూడా నేను మిమ్మల్ని నాన్న అని పిలుస్తున్నాను అంటే ఖచ్చితంగా దాని వెనక ఏదో కారణం ఉంటుంది అని మీరు గ్రహించగలిగారు. నిజమే, మీరు గ్రహించినట్లే దాని వెనక కారణం ఉంది. అంటే అది ఏంటి అని నేను పర్టికులర్గా చెప్పవలసిన అవసరం లేదు. ఇంత పెద్ద అనుభవం ఉన్న మీకు అర్థమయ్యే ఉంటుంది అని రాజేంద్ర చుట్టూ తిరుగుతూ మాట్లాడుతున్నాడు రుద్ర. ఇదండి ఇవాల్టి స్టోరీ.